వెంకటరమణ యాదవ్ గారికి డిస్టిక్ వర్కింగ్ ప్రెసిడెంట్.
మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈ రోజు వచ్చిన ముఖ్య
పి నాగేశ్వర
జిల్లాలో వర్కింగ్ ప్రెసిడెంట్గా వెంకటరమణ యాదవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
ఉద్దేశం ఏమంటే, ఈ రోజు కమిటీని ఏర్పాటు చేసుకోవాలా, జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకోవాలని అందరి నాయకులు పిలవడం అయినది.
ఆల్ the best అండి. మీరు ఈ సంఘానికి ఖచ్చితంగా బాగా కష్టపడాలా, సంఘానికి బలోపేతం చేసే బాధ్యత మీది.
ప్రతి ఒక్కరిని కమిటీలో తీసుకున్నాము. ఈ బీసీ సంఘ సంక్షేమం సంఘంలో బీసీలందరూ ఐక్యత పెంచాలనేదే ముఖ్య
అలాగే P Nageswararao district vice president
కంగ్రాట్స్.
ఉద్దేశము. అందరం ఐక్యతగా ఉండి బలోపేతం చేసుకొని ఈ సంఘాన్ని అభివృద్ధి చేసుకొని రాజకీయంగా కానీ
next B Mallikarjuna district secretary and
ఓకే.
స్థానిక వచ్చే ఎన్నికలలో కానీ ప్రతి చోట మన బీసీలందరము ముందుండి మన సత్తా ఏమో చూపించాలనేదే మొదటి
next G Yogendra Babu Bujjibabu district secretary.
డిస్టిక్ అండి.
కాన్సెప్ట్ ఇది.
సహకారం బాగుండాలా, మనం ఈ సంఘం కోసం బాగా కష్టపడాలా.
కాబట్టి అందరు బీసీలంతా ఐక్యంగా ఉంటాము. అన్ని చోట్ల మొత్తం జిల్లా అంతా తిరుగుతాము, అన్ని నియోజకవర్గాలు తిరుగుతాము, బీసీలందరినీ ఐక్యత చేస్తాము.
మీరంతా కష్టపడతారని నమ్మకంతోనే నేను ముందడుగు వేస్తాను. మీ సపోర్ట్ లేకపోతే ఖచ్చితంగా తీయాల్సిందే.
వారందరినీ బలోపేతం చేసి వాళ్ళ చైతన్యం
మొత్తం ఐక్యతంగా ఉండాలి.
G Nagendra Babu district general సెక్రటరీగా.
తెప్పించి తర్వాత అందరూ బీసీ రాజకీయాల్లో ఖచ్చితంగా బీసీలంతా రాజకీయాల్లో ఉంటేనే బలంగా ఉంటారనేది మొదటి కాన్సెప్ట్.
అలాగే మండల తాలూకాలో నాగరాజు గారు ఆయన డిస్టిక్ ప్రెసిడెంట్గా, డివిజనల్
తర్వాత మహిళలు కూడా దీంట్లోకి రావాలా, మహిళలకు కూడా కేటాయించిన సీట్లు కాకుండా రిజర్వేషన్లు కాకుండా వాళ్ళకి సపోర్ట్ అనేది కూడా మహిళలకు ఇవ్వాలా, మహిళలకు సాధికారత పెంచాలా
కృషి అయిపోయిందండి మన ఆచారి లేడు.
జయరామన్న డివిజనల్ డిస్టిక్ అయిపోయింది, డివిజనల్ జనరల్ సెక్రటరీగా
అనేది నా అభిప్రాయము. కాబట్టి బీసీలంతా ఐక్యతగా ఉంటేనే ఇది సాధించగలుగుతాము. కాబట్టి బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేము సంఘంలోకి లాగినా మిమ్మల్ని.
చక్కని వెళ్ళిపోతానండి ఈరోజు.
దొరికినాడులే, దొరుకుతాడులే.
జడపాల రమణ గారు divisional vice president గారు.
Okay madam,
కంగ్రాట్స్ మా, మీ Cooperation కూడా ఫుల్గా ఉండాలా, మీలాంటి యూత్ రావాలా,
thank you madam. ఖచ్చితంగా మేడం, సోషల్ మీడియా తరఫున అయితే నాది ఫుల్ ఉంటుంది సార్. సోషల్ మీడియాలో అయితే నా స్టేట్ వైజ్ కాదు, తెలంగాణ ఉంది, ఆంధ్ర ఉంది, రెండు ఉన్నాయి.
మీలాంటి యూత్.
బీసీలు ముందుకు తీసుకోవాలి మీరు ఈ రోజు నుంచి.
ముందుకు తీసుకోవాలని. Okay okay, thank you sir.
అలాగే ఎం నరసింహనాయుడు గారు డివిజనల్ సెక్రటరీగా ఈరోజు
ఓకే, మా ఫ్రెండ్
కంగ్రాట్స్
8 మండలాల్లో మీరు
అనుకోకుండా.
ఒక కాంటాక్ట్ చేస్తాను, అనుకోకుండా కలిసి.
బాధ్యతలు. అలాగే చిన్నారెడ్డి యాదవ్ గారు మండల ప్రెసిడెంట్గా, ఎన్వి రమణ జనరల్ సెక్రటరీ, మండలం వీళ్ళిద్దరు బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటారు మేడం.
ఓకే,
ఇంకా
అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారము. మన సంఘాన్ని బలోపేతం చేస్తాము, అందరం కృషి చేస్తాము. మనమంతా గట్టిగా కృషి చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తాము. Thank you, thank you అందరికీ, thank you, thank you.
లేదు మేడం, కలుస్తాం మేడం.
మీరంతా నూతనంగా కాదులే, ఇప్పుడు నూతనంగా ఏర్పాటు చేసిన జిల్లా బాడీ నాగేంద్ర సార్ అది చెప్తారా?
సార్ మేడం
కంగ్రాచులేషన్స్ ఇస్తాను అందరికీ. ఎవరెవరికి ఏం క్యారెక్టర్ అది క్యాడర్లు అనేది.
చూసి చెప్తా మేడం, చదువు.